నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన ఈరోజైతే మనకి కోడి పిల్లలు అయితే వచ్చేసినాయి. నైట్ ఎప్పుడు వచ్చినాయో తెలియదు, తెల్లారిసరికి అయితే వచ్చేసినాయి ఇవి. మనం ఎన్నో తారీఖు పొదిగించామంటే ఇరవై మూడో తారీఖు పొదిగించాము. ఇరవై మూడో తారీఖు పొదిగిస్తే ఇవాళ డేట్ ఎంతంటే ఫిఫ్టీన్త్. మనకి పద్నాలుగో తారీఖు నైట్ ఎప్పుడు వచ్చేసినాయి అవి. ఇవాళ వచ్చేసి ఫిఫ్టీన్త్. మనం పన్నెండు ఎగ్స్ అయితే వేసాము. పన్నెండు ఎగ్స్ వేస్తే ఇక ఆల్రెడీ ఇక్కడ ఐదు పిల్లలు అయితే అయినాయి చూడండి. ఇంకా ఇగో ఇవి ఉంది కదా, ఇగో పిల్ల మొత్తం రెడీ అయిపోయింది. బట్ కోడి తొక్కడం వల్ల కోడి పిల్ల ఇందులోనే చనిపోయింది. ఇంకా చూడండి సప్పుడు లేదు, ఆల్రెడీ కోడి పిల్ల ఇందులో చనిపోయింది. ఇలాంటి రెండు అయిపోయినాయి. ఇగో ఒకటే, ఇక రెండు, ఇది కూడా ఆల్రెడీ చనిపోయినాయి. ఇవి రెండు ఇవి రెండు కూడా ఎగ్ మోటాలిటీ అయిపోయినాయి. పాపం బాధ అవుతుంది కదా, ఎందుకంటే కోడి గుడ్డు పెట్టి ఇన్ని రోజులు పొదిగి ఆ కోడి పిల్ల ఇంకా వెళ్తుందనే టైంలోనే కోడి పిల్ల చచ్చిపోవడం అయితే చాలా బాధాకరమైన విషయం. ఇవి రెండు కూడా కోడి తొక్కడం వల్ల చనిపోయినాయి ఇవి రెండు. ఇంకా ఇందులో ఎగ్ వచ్చేటట్టు లేదు. ఇంకా ఇందులోకి వెళ్ళి కూడా ఇంకా ఎగ్ రాదు, పిల్ల రాదు. ఇందులోకి వెళ్ళి పిల్ల వస్తుంది, ఆల్రెడీ పలిగింది ఇది. టోటల్గా ఇంకొక రెండు కోడి పిల్లలు అయితే వస్తాయి. అప్పుడు ఏడు కోడి పిల్లలు అవుతాయి. ఇవి రెండు అయితే చచ్చిపోయినాయి పాపం. ఇవి రెండింటిని ఇంకా పడేయాలి. ఇంకా ఐదు కోడి పిల్లలు అయితే సేఫ్గా ఉన్నాయి. ఇక తల్లి ఇదే, ఇక అక్కడ తీస్తా మోస్తాను కదా ఆ పుంజుకు ఈ పెట్టకు పడ్డ పిల్లలు ఇవి చూడండి. ఐదు కోడి పిల్లలు అయితే వచ్చినాయి. ఇంకా మనకి ఐదు కోడిగుడ్లు ఉన్నాయి. బట్ ఇందులో మూడు ఫెయిల్ అయినాయి, రెండు మాత్రమే ఉన్నాయి. రెండు కోడి పిల్లలు అయితే ఎగ్గులో చనిపోయినాయి చూడండి. మన బ్యాడ్ లక్ అంతే ఇక.